హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాత్ర పెట్టుకోవాలి. గిన్నె బాగా వేడెక్కిన తర్వాత గిన్నెలో కాస్త ఆయిల్ పోసుకోవాలండి. ఒక పావు కేజీ వేరుశనగ నూనె వేస్తున్నాను. ఏంటి నూనె వేసాను, గిన్నె పెట్టాను, ఇవన్నీ చూపిస్తున్నాను అనుకున్నారా? చికెన్ వండుతున్నామండి. మరి దీంట్లో తరిగి పెట్టుకున్న ఒక అర కేజీ ఉల్లిపాయలు, ఒక యాభై గ్రాముల పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలి. దీనిలోని ఒక రెండు టీ స్పూన్లు పసుపు వేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు దీన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పెద్ద మంట మీదే వేపుకుంటూ ఉండాలండి ఉల్లిపాయలు, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా. ఇప్పుడు ఇవి వేగుతూ ఉండగా మనం ఏంటి చికెన్ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, అదేనండి నేను వండుతున్నాను అనుకుంటారేమో, నేను కాదండోయ్, మా వదిన గారు వండుతున్నారు. మరి అయితే వాళ్ళు ఆర్డర్ మీద ఇలా కర్రీస్ వండి ఇస్తూ ఉంటారు. మీకు కూడా వాళ్ళు వండే విధానం చూపిస్తున్నాను. చక్కగా ఇప్పుడు మనం గరం మసాలా మీకు తెలిసిందే కదా, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, ధనియాలు, జీలకర్ర ఇలా అన్నీ కలిపి చేసిన దాది గరం మసాలా అండి. ఇందులోని నాలుగు పెద్ద టీ స్పూన్లు అల్లం వెల్లుల్లిపై పేస్ట్ వేసుకొని బాగా వేపుకుంటూ ఉండాలి. మరి ఏంటి చికెన్ కర్రీ చేయడం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మీకు ఎవరికైనా ఆర్డర్ ఇస్తే చక్కగా ఇలా ఇంట్లోనే వండి ఆర్డర్ మీద ఇస్తారండి కర్రీస్ అవి కూడాను. ఇలా ఇంట్లోనే వండించుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటాయండి. మనం హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటాం, వాటికన్నా ఇలా క్వాలిటీ ఐటమ్స్ వేసి వండి మరీ ఇస్తారండి ఆర్డర్ మీద. మీకు ఎవరికి కావాలన్నా తాడేపల్లిగూడెంలో ఆర్డర్ ఇస్తే ముందు రోజే చెప్పాలి, ఆ దాని మీద ఆర్డర్ మీద వీళ్ళు రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. మరైతే ఇవి ఒకటే కాదండి, చాలా ఐటమ్స్ వండుతూ ఉంటారు. మీకైతే నేను ఈరోజు ఇది చూపిస్తున్నాను. అలాగే మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ చికెన్ కూడా చాలా క్వాలిటీగా మంచిగా చూడడానికి చాలా నీట్గా ఉంది చూసారండి. చికెన్ కూడా మంచి క్వాలిటీ చికెన్ అండి. అలాగే పీసెస్ కూడా చక్కగా మంచి పీసెస్ వీళ్ళు కొట్టించి తీసుకొచ్చారు. చికెన్లో వేస్తుంటేనే చూడటానికి ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా ముక్కలు. వీటిని మనం బాగా కలుపుకోవాలండి, పైకి కిందకి ఇలా కలుపుతూ ఉన్నారు. అటు కలుపుతున్న వాళ్ళని కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. వండే వాళ్ళు వీళ్ళే అన్నమాట. బాగా ఇవి పైకి ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చే వరకు ఇలా బాగా వేపుకోవాలండి. దీన్ని పైకి కిందకి మొత్తం అంతా కలపెట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని మనం ఒక పది నిమిషాల పాటు ఇలా ఉంచితే దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల చికెను నీసు వాసన అయితే రాదండి. చక్కగా అందులో ఉన్న స్మెల్ అంతా కూడా పోవాలి. నీసు కంపంతా పోయిన దాకా దీన్ని ఇలా ఉడికిస్తూ ఉంటారు. అసలు వీళ్ళు ఎంత బాగుంటాయంటే వీళ్ళ వంటలు వండుతుంటేనే మనకి తినేయాలా అన్నంత రుచిగా ఉంటాయండి, అంత టేస్టీగా ఉంటాయి. ఆల్రెడీ నేను టేస్ట్ చూశాను.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీనిలో మనం రుచికి సరిపడా కారం మూడు టేబుల్ స్పూన్లు అండి, ఇవి టీ స్పూన్లు కాదు, మూడున్నర టీ స్పూన్లు అయితే టేబుల్ స్పూన్స్ అయితే వేసారు. ఈ కారం బాగా మంచి కలర్ఫుల్గా ఉందండి, చూడటానికి కూడా చాలా బాగుంది కదా. ఈ కారం కూడా వీళ్ళు ఓన్గా తయారు చేసింది. ప్రతిదీ కూడా ఇంట్లో ఓన్గా తయారు చేసిన ఇంగ్రీడియంట్స్ తోటి వంట చేస్తారండి వీళ్ళు. క్వాలిటీ ఐటమ్స్తో వండుతారు కాబట్టి వంటలు కూడా చాలా రుచిగా ఉంటాయండి, చాలా కమ్మగా ఉంటాయి. నాన్ వెజ్ ఒక్కటే కాదండి, వీళ్ళ దగ్గర స్వీట్సు, హాట్సు, అలాగే బిర్యానీ, పికిల్స్ ప్రతిదీ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో కాస్త వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే జస్ట్ ఈ ముక్కలకి కారం పట్టేలా, కారం ఉప్పు పట్టేస్తే సరిపోతుందండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇవి బాగా మగ్గుతూ ఉంటుంది కూర. ఇప్పుడు మనం దీన్ని ఒక పది నిమిషాల పాటు ఇలా ఉడకనిస్తూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే మూడు కేజీల చికెన్ అండి. ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటూ ఉందాం. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇది ఇలా ఉడుకుతూ ఉండగా మనం పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా దగ్గర పడుతుందండి. దీన్ని మనం ఫ్రై ఇగురు బాగా కావాలి దగ్గరగా అంటే అనుకుంటే ఇలా ఇచ్చేయచ్చు. లేదు కాస్త గ్రేవ్ కావాలి అనుకుంటే కనుక ఇంకొంచెం వాటర్ పోసి దీన్ని మళ్ళీ మనం స్టవ్ మీద ఉంచితే ఇలా చిక్కగా చక్కగా గ్రేవీ తయారవుతుంది. కొంతమంది అయితే బాగా ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే దీంట్లో కాస్త గసగసాలు, జీడిపప్పు, కొంచెం బియ్యం పేస్ట్ కూడా వేస్తారు. వేసి ఇలా గ్రేవీ కర్రీ తయారు చేశారు. చూసారండి ఎంత బాగుందో, చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తేనే కడుపు నిండిపోతుంది. ఇంత క్వాలిటీగా మీకు తయారు చేసి ఇవ్వాలనుకుంటే మీరు ఈ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మీకు అందుబాటులో ఉంటారండి. నెంబర్ చెప్తున్నాను, nine double four one zero five eight triple six. ఓకేనా ఫ్రెండ్స్?